నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వేగంగా స్పందించిన ఈసీకి ఇప్పుడు అంతటి వేగం ఎందుకు లేదని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏపీ ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వైసీపీ సానుభూతి పరులైన అధికారులు, ప్రభుత్వ సిబ్బందిపై తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సిఎస్ జవహర్ రెడ్డి పైన వేటు వేయాలని, ఇన్ఛార్జ్ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని విధుల నుంచి తప్పించాలంటున్నారు. అంతేకాదు, ఇంటెలిజెన్స్ అధిపతి సీతారామాంజనేయులు ఈ తరహా అధికారులను ఎన్నికల విధుల నుంచి తొలగించాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డీజీపీ, సిఎస్ నిఘా దళపతిపై ఎన్నికలకు ముందు వేటు వేశారు. ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తారా, ఆపద్ధర్మ సీఎం జగన్ రెడ్డికి దాసోహం అవుతారా అనేది చూడాలి. చిలకలూరుపేట మోదీ సభలో వైఫల్యంపైన కలెక్టర్, పోలీస్ ఉన్నతాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి. అమరావతి నుంచి వస్తున్న సమాచారం మేరకు కొత్త డీజీపీగా ద్వారకా తిరుమలరావుని నియమిస్తారని, సీఎస్గా జవహర్ రెడ్డి స్థానంలో సీఎస్గా నీరబ్ కుమార్కు అవకాశం ఇస్తారని అంటున్నారు. తొలి దశలో నలుగురు ఐఏఎస్లు, ఆరుగురు ఐపీఎస్ల పైన ఫిర్యాదులు చేశారు. శ్రీకాకుళం వీఆర్ఓ పైన ఈసీ తొలివేటు వేయటం చర్చనీయాంశంగా మారింది. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం దిమిలి గ్రామంలో గ్రేడ్ వన్ వీఆర్ఓగా పనిచేస్తున్న కె రమేష్ బాబు వైసీపీ ప్రచారంలో పాల్గొన్నారని తేలడంతో సిఈసి ముఖేష్ కుమార్ మీనా అతనిపై వేటు వేశారు. ఫలితంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈసీ చర్యల కొరడా జులిపించడం అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న అధికారుల్లో వణుకు మొదలైందని అంటున్నారు. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ నేతల పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న అధికారులు వారి ప్రసంగాలను TDP, జనసేన, బీజేపీ నేతలు ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశారని తెలిసింది. మరికొందరు వైసీపీ సానుభూతి పరులైన అధికారులపై వేటుకు రంగం సిద్ధమవుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ అనుసరించిన వ్యూహాన్నే ఈసారి TDP, జనసేన, బీజేపీ అనుసరించనున్నాయి. గత ఎన్నికలకు ముందు వైసీపీ ఫిర్యాదు మేరకు డీజీపీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇంటెలిజెన్స్ ఏడీజీలపై ఎన్నికల సంఘం నేరుగా చర్యలు తీసుకుని నాటి TDP సర్కార్కు షాక్ ఇచ్చింది. ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని నేరుగా ఈసీనే సీఎస్గా నియమించింది. ఇప్పుడు మళ్లీ చరిత్ర రిపీట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తాజాగా ఏపీపీఎస్సీ వ్యవహారంలో స్వయంగా TDP అధినేత చంద్రబాబు నాయుడే ఆరోపణలు గుప్పించారు. తమ టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీకి కొమ్ము కాసే అధికారులను తక్షణం ఎన్నికల విధుల నుంచి తప్పించాలని కూటమి నేతలు ఈసీకి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది.
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పైన అంతగా ఫిర్యాదులు లేకున్నా జగన్ ప్రభుత్వ నిర్ణయాలను గుడ్డిగా అమలు చేస్తారన్న విమర్శలు వినిపిస్తుంటాయి. వైసీపీని సమర్థించే అనేక మంది ఐఏఎస్లను కీలక జిల్లాల కలెక్టర్గా నియమించారని, అందులో సొంత సామాజిక వర్గానికి చెందిన వారే ఎక్కువ అని TDP నేతలు బాహాటంగానే ఆరోపించారు. సీనియర్ ఐఏఎస్ నీరబ్ కుమార్ను సీఎస్గా నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాదరహిత అధికారిగా పేరున్న నీరబ్ ఎన్నికల సమయంలో బాధ్యతలు చేపడితే బాగుంటుందని TDP బీజేపీ నేతలు భావిస్తున్నారు. వైసీపీకి పూర్తిస్థాయి అనుకూలంగా పనిచేస్తున్న ఎనిమిది మంది కలెక్టర్లు, ఆరుగురు ఎస్పీలపైన ఈసీకి ఫిర్యాదు చేసేందుకు కూటమి సిద్ధమవుతుంది. సిఈసి ముఖేష్ కుమార్ మీనా ఫిర్యాదులపై శరవేగంగా స్పందించడం లేదన్న అసంతృప్తి కూటమిలో వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.